ఒక్కసారి పెట్టుబడితో ఇరవై ఐదు ఏళ్ల రాబడి. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి suyaghar ముఫ్త్ bijili yojana ద్వారా డెబ్బై ఐదు వేల కోట్లతో ఒక కోటి ఇళ్లకు నెలకు మూడు వందలు యూనిట్ల వరకు ఉచిత కరెంటు. ఇంకా ఆలస్యం ఎందుకు? వెంటనే పీఎం సూర్య ఘర్లో రిజిస్టర్ అవ్వండి. రెసిడెన్షియల్ రూఫ్ టాప్ ఒకటి కిలోవాట్ సిస్టంకు ముప్పై వేలు రూపాయలు, రెండు కిలోవాట్ సిస్టంకు అరవై వేలు రూపాయలు, మూడు కిలోవాట్ సిస్టంకు డెబ్బై ఎనిమిది వేలు రూపాయలు subsidy గా పొందవచ్చు. రూఫ్ టాప్ సోలార్ సిస్టంకు ఎటువంటి హామీ లేకుండా, అతి తక్కువ వడ్డీతో, కేవలం పది శాతం మార్జిన్ మనీతో బ్యాంకుల నుండి రుణం పొందవచ్చు. ఈ రుణ మొత్తాన్ని పది సంవత్సరాలలో చెల్లించే అవకాశం ఉంది. మొదటిగా బ్యాంకును సంప్రదించి వెబ్సైట్లో మీ పేరు నమోదు చేసుకోండి. పద్దెనిమిది సంవత్సరాల నుండి డెబ్బై ఐదు సంవత్సరముల వయస్సు ఉన్న వారెవరైనా అర్హులే. ఆధార్ కార్డు, నివాస ధృవపత్రం, electricity bill, bank passbook, photo, ration card ఉంటే చాలు. ప్రభుత్వం అనుమతించిన వెండర్ ద్వారా roof top solar system installation అయిన తర్వాత పోర్టల్లో సంబంధిత వివరాలు నమోదు చేసినట్లయితే ముప్పై రోజుల్లో ప్రభుత్వం నుండి subsidy వస్తుంది. అంతే. No power cut, no power bill. ఇరవై ఐదు సంవత్సరాలు సొమ్ము ఆదా చేద్దాం. కాలుష్య రహిత వాతావరణంలో జీవిద్దాం. మరిన్ని వివరాలకు వెబ్సైట్ను సందర్శించండి.